ఇప్పుడు మన హీరోయిన్స్లో అంటే మీరు ఇంత బాగా ఒక కన్విక్షన్తో, ఒక బిలీఫ్, ఒక ఫెయిత్, మీరు ప్రతి సినిమా అలాగే తీశారు అనుకోండి. మీరు ఏదో పది సినిమాలు స్టార్ట్ చేసుకునేటట్టుగా దేన్ని ఎప్పుడు చేయలే. ఆ సినిమాని ఆ సినిమా వరకు అది మీ లైఫ్ స్టైల్గా చేసుకుని చేశారు సినిమా.
అవును. అవును.
That is where I really respect you sir as a technician మీకు.
Thank you sir. Thank you sir. Thank you sir.
కానీ ఈ సినిమాని మీరు ముందుకు తీసుకెళ్తున్న ఈ ప్రయాణంలో నెక్స్ట్ ఈ రోజున అమ్మాయి తప్పితే ఎవరు లేరు చేయడానికి. But are you really so confident to say that ఈ cinema hundred percent blockbuster?
బద్దలైపోద్దండి చూడండి ఎల్లుండి. స్వీట్ అలా ఉందండి, ఆ సినిమా అలా ఉంది. మీరు ఒకసారి సినిమా చూడండి బేసిక్.
గట్టిగా చెప్పగలరు?
చాలా గట్టిగా చెప్పండి, చాలా గట్టిగా. Because ఆ యాక్షన్ what we did అనేది తెర మీద చూసుకున్న తర్వాత నాకు అర్థమైపోతుంది. ఈ సినిమా చూసినామంటే ఇమీడియట్గా నేను స్వీటీ ఫోన్ చేశాను, బెస్టెస్ట్ పర్ఫార్మెన్స్ ఇది.
గ్రేట్,
ఆ వరల్డ్ కొత్తగా ఉందండి, నేను మైమర్చిపోయాను. ఆ ప్రపంచం, ఆ ఘాటీలు, ఆ వాళ్ళ ఆ సన్నివేశాలు, ఆ డ్రామాస్, ఎమోషన్స్ అవన్నీ నేను చాలా కంపెల్లింగ్గా ఫుల్ఫిల్లింగ్గా ఉన్నానండి. మీరు సినిమా చూడండి, మీరు మనం చూసిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం.
అదేలేండి. అంటే ఈ రోజు వరకు మనం ఈ ఒక con contemporary times last thirty thirty five forty years span కనుక తీసుకుంటే ఒక విజయశాంతి గారితోనే ఆ రికార్డు క్రియేట్ అయింది. ఒక కర్తవ్యం కానీ, ఓ పోలీస్ లాకప్ కానీ, లేకపోతే తర్వాత ఆవిడ చేసిన ఒసే రాములమ్మ కానీ, ఇలాంటి సినిమాలన్నీ land marks, mile stone films కింద నిలబడ్డాయి.
అవును అవును అవును
ఇప్పుడు ఆవిడ తెలంగాణలో ఒక పవర్ఫుల్ ఐకన్గా ఎదగడానికి కూడా రాములక్క క్యారెక్టర్ హండ్రెడ్ పర్సెంట్.
అవును అవును
అలాంటి ఒక ఉవేష్ను, అలాంటి ఒక ల్యాండ్ మార్క్ ఫీచర్స్ కనిపిస్తున్నాయి సార్ ఇందులో మీకు.
ఆలోచించే దిగాము, తీసాము, ఇప్పుడు చూసాము, మీకు చూపించబోతున్నాము చూడండి.
ఓ గ్రేట్ సార్. నేను ఇంకో ఇంకొక మాట అడుగుతాను సార్ మిమ్మల్ని. ఇంత సోల్ సోల్ పెట్టి తీశారు మీరు. నేను మళ్ళీ it may sound repetitive for the viewers, కానీ మీరు ప్రతి సినిమాని అలాగే నమ్మి చేశారు, దీన్ని కూడా అలాగే చేస్తున్నారు అనుకోండి. బట్ టుడే సినిమా రిలీజ్ అయిన తర్వాత దాని మీద మాట్లాడే మాటలు కానీ, దాని మీద వచ్చే రివ్యూస్ కానీ, దాని మీద వచ్చే అనాలిసిస్లు కానీ, ఇవన్నీ చాలామంది వాటికి రెప్యుగ్నెంట్గా ఫీల్ అవుతున్నారు. వచ్చిన వాటిని ఇలా రాశారు, అలా రాశారు అని. What would be your estimate on the reviews that are playing a very major and crucial role?
But I'm very sure that you know ఈ సినిమా ఒక ఒక అందమైన ఎక్స్పీరియన్స్, సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ వస్తుందండి. ghaati అనేది కేవలం ఒక సినిమా కాదు, ఒక అనుభవం, ఒక అనుభూతి అన్నమాట. ఆడియన్స్ అలాగే చెప్తారు, రివ్యూవర్స్ కూడా అదే రాస్తారని ఒక నమ్మకం అండి. And there is a all we need is the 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 eyeballs and the great hearts to see this film అండి. ఈ సినిమా చూసిన తర్వాత ఓకే, మనకంటూ ఒక లోపల ఒక చిన్న ఒక మెరుపు ఉంటుందండి. ఈ సినిమా చూసిన తర్వాత ఒక స్పార్క్ అనేది కనపడిద్దండి.
స్పార్క్,
వీళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తామండి, ఇక చాలా కష్టపడి తీసిన యాక్షన్ సీక్వెన్స్లు చూస్తామండి. ఒక కంప్లీట్గా ఎంటర్టైన్ చేసే ప్రాసెస్ అంతా ఉంటుందండి. అది చూసి ఆడియన్స్ ప్రతి ఒక్కళ్ళం కూడా మేము మేము చాలా క్లియర్గా బిలీవ్ చేస్తున్నాం. మీరు మా నిర్మాత గారు కావచ్చు, నేను కావచ్చు, అనుష్క గారు కావచ్చు, మిగతా యాక్టర్స్ కావచ్చు, we are completely believing that we have did a great film and we are expecting the same response from the audience అండి. And ఆ same thing with reviewers no basically, but వాళ్ళు ఫస్ట్ ఆడియన్స్కే కదండి యాక్చువల్గా కాదు.
audience audience ఓకేలేండి. ఇప్పుడు
ఇప్పుడు ఎంతవరకు you know ఎంతవరకు మేము మేము ముందుకెళ్ళాం, ఎంతవరకు తీసుకెళ్ళామో మాకు తెలుసండి. దాన్ని ముందు పెట్టబోతున్నాం. బట్ you know చాలా ఫస్ట్ క్లాస్లో you know అంటే you can say you know great డిస్టింక్షన్లో pass అవుతామని మాకు ఆశగా ఉందండి.
ఇప్పుడు విక్రమ్ ప్రభుని తీసుకొచ్చారు కదా ఈ సినిమాకి, అంటే ఈ మధ్య ఈ amalgamation for pan Indian ఫిల్మ్కి ఈ అమాల్గమేషన్స్ అనేవి can't but situations must and షుడ్గా తయారయ్యాయి.
అవునండి, అవునండి.
ఆ లాంగ్వేజ్ నుంచి ఒకరు, ఈ లాంగ్వేజ్ నుంచి ఒకరు అని. Did you not find a suitable actor for Vikram Prabhu here in Telugu sir?
నేను ఆలోచించిందండి, ఒక క్యారెక్టర్ రాసుకున్నప్పుడు నా పందా అది. నేను దేశరాజ్ అనే క్యారెక్టర్ రాసుకున్నప్పుడు ఈ క్యారెక్టర్కి ఎవరు అనగానే నా సెర్చ్ మొత్తం దేశం అంతా వెళ్ళిపోయిందండి. It can be for example ఎక్కడో బెంగాలీలో ఉన్నా కూడా నేను అడిగేవాడిని, హిందీలో ఉన్నా అడిగేవాడిని, కన్నడలో ఉన్నా అడిగేవాడిని, మలయాళము, తెలుగు కావచ్చు, కావచ్చు. అక్కడ నాకు కావాల్సిన ఒక ఎత్తి మ్యాస్కులానిటీ అండి. ఇతను ఒక ఒక ఆ ఒడ్డు పొడుగు ఎత్తి మ్యాస్కులానిటీ, ఒక ghaati నూట వంద నుంచి నూట యాభై కేజీలు మోయగలిగేవాడు కావాలండి చూ చూడటానికి. రెండోది కళలో ఒక స్వచ్ఛత ఉండాలండి. అండ్ మోర్ దాన్ that ఈ దేశరాజ్ క్యారెక్టర్ ఒక పెయిన్ ఉందండి, ఒక ప్రైడ్ ఉంది, ఒక పవర్ ఉంది. ఎన్ని క్యారెక్టర్స్ ఎవరు అనేది ఒక ఒక వాళ్ళ ప్యాక్కి ఒక లీడర్ లాగా ఉండాలండి. అట్ the same time స్వచ్ఛమైన మనసున్న మనిషిలా ఉండాలండి. ఇదంతా చూస్తా ఉంటే నాకు ఇమీడియట్గా ఇన్స్టెంట్ థాట్, నాకు ఇమీడియట్గా నాకు కనపడిన వ్యక్తి విక్రమ్ ప్రభు అండి. నేను కుంకి చూశాను, గజరాజును ఆయన ఆ కొండల్లో తిరిగేదన్నమాట. అది నాకు చిన్న ఎఫెక్ట్ ఉండొచ్చు బేసికల్గా. ఆయనది టానాకారం చూశానండి, పోలీస్ లాగా ఒక చిన్న ఆ పెయిన్ అండ్ ప్రైడ్ చాలా బాగుంటుందండి. ఆ పవర్ వాళ్ళ అది ఆ టానాకారం సినిమా చాలా అరే ఏ విక్రమ్ ప్రభు అనేది మైండ్లో ఉంటుందండి. మూడోది వచ్చేసరికి నేను ఇరుగుపట్రు ఓటీటీలో చూశానండి. ఇరుగుపట్రు ఎంత బ్యూటిఫుల్ ఎమోషన్స్ ఎంత సటిల్గా చేస్తాడు అని. ఇదే ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న నన్ను విక్రమ్ ప్రభు గారు అడిగారు, ఏంటి కృష్ణ I was very happy that I నేను ఆయన అప్రోచ్ అయ్యానని. బట్ నేను నా సినిమాలు చూసారు, ఆయన అప్రిషియేట్ చేశారు. ఏంటి క్రిష్ ఇలాగా అంటే నేను చెప్పాను, ఏమండి ఈ ఘాటీలో ఇలా ఉంటుందండి, దేశరాజ్ క్యారెక్టర్ ఉంటుంది కదండి, మనం కుంకి అది చూసాం కదండి, దాని టానా కారణం ఇరుగు పట్టండి, మీరు నా దేశరాజుకి ఏమేం కావాలో అన్ని మీలో ఉన్నాయని నాకు క్లియర్గా ఉందండి యాక్చువల్గా. అండ్ అతను వంద నుంచి నూట యాభై కేజీలు వేసుకొని కొండలు ఎక్కుతూ ఉండాలండి బేసికల్గా. ఇలాంటి క్యారెక్టర్ రాసుకున్న తర్వాత అండి అనుష్క గారు ఈయన ఈడు జోడు చాలా చక్కగా ఉంటారని చెప్పి ఆ క్యారెక్టర్కి ఆయనే రాసుకోవడం జరిగింది, ఆయన్ని అప్రోచ్ అవ్వడం జరిగిందండి.
ఓకే,
ఇందులో ఏమాత్రం సతీదూరం లేదు. ఈ విక్రమ్ ప్రభు గారు బాగుంటారు ఈ క్యారెక్టర్ అన్నప్పుడు అప్రోచ్ అయ్యామండి.
అన్నారు అనుకున్నారు అంతే, సెకండ్ థాట్ లేదు.
లేదండి, looking for performer basically. And he అంటే ఆ క్యారెక్టర్ని అలా పర్ఫామ్ చేసే అతనికి ఈయన ఎగ్జాక్ట్లీ ఎన్ని టిక్కులు పర్ఫెక్ట్ పడిపోయినాయండి.
Of course అదేలేండి, మీకు అట్లాగా అది కనిపించాడు అంతే విక్రమ్ ప్రభు.
అవునండి, అంతే అండి. ఇప్పుడు ఈ శీలావతి రాయంగానే అనుష్క గారు ఎలా అనుకున్నామో ఇది రాయంగానే ఆయన అనుకున్నానండి.
అదేలేండి.
అవునండి,
అండ్ చైతన్యరావుని అటువంటి క్యారెక్టర్ పెట్టడం మాత్రం it is really చాలా గొప్ప మూవ్, పెద్ద మూవ్ అండి.
అవునండి, అవునండి. ఆయనకు స్ట్రీక్ ఉందండి, చైతన్యరావు గారిలో ఆ స్ట్రీక్ ఉందండి యాక్చువల్గా.
మరి
ఆయన చిన్న ఒక వెబ్ సిరీస్లో చూసినప్పుడు అది రెండు సీన్లు చూసినప్పుడు భలే ఉంది అని అనుకున్నానండి. ఆయన పిలిచి కథ చెప్తున్నానండి యాక్చువల్గా. ఆ కథ చెప్తున్నప్పుడు నేను బేరీ చేసుకుంటున్నాను, నేను ఎంతవరకు నేను చెప్తున్నప్పుడు ఆయన కళ్ళల్లో చూసి చెప్తున్నప్పుడు ఆయన కళ్ళల్లో కూడా నేను గమనిస్తున్నానండి. ఆయన ఆయన ఇందాక వేరే ఇంటర్వ్యూలో కూడా అన్నాను, ఆయన కథ అంతా అయిపోయిన తర్వాత నేనా సార్ అన్నాడండి. నాతో నేనా సార్ ఏంటి సార్ అన్నాడు. నాకు వినిపించిందంటే నేనే సార్, ఏంటి సార్ అన్నట్టు వినిపించిందండి.
అన్నట్టు
ఎమ్మటే ఆయన్ని ఒక మరుసటి రెండు రోజుల తర్వాత ఆయనకి ఒక లుక్ టెస్ట్ చేశాము. Then he really rocked it. Same సెట్లోకి వచ్చిన మొదటి రోజే అన్నమాట, the way he behaved actually, అమ్మో ఈ క్యారెక్టర్ పూర్తిగా ఉన్నానని అనిపించింది.
మీరు ఓవరాల్గా సినిమా ఎల్లుండి రిలీజ్ అవుతున్నది అన్నప్పుడు మీరు ఒక్కరూ కూర్చున్నప్పుడు మాతో మాట్లాడడం కాదు, లేకపోతే ఎవరికో క్వశ్చన్లు అడిగితే ఆన్సర్లు చెప్పడం కాదు, మీరు ఒక్కళ్ళు కూర్చున్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటి sir?
Just waiting for fifth అండి. నో పూర్తిగా పూర్తిగా ఈ ప్రయాణం పూర్తి అయ్యేది ఐదో తారీఖు అండి యాక్చువల్గా. అక్కడ మొదలైంది. అండ్ మీరు ఒక మాట అన్నారన్నమాట, అది నేను గమనించలేదు, అరే నిజమే కదా అనుకున్న మాట అన్నారండి. చాలా గొప్ప మాట కూడా. ప్రతి సినిమాని మీ జీవన శైలిగా అన్నమాట. Because while I'm doing that, that's my life style,
Walk of life, walk of life
walk of life. But more than that నా లైఫ్ స్టైల్ అది అయిద్దండి. నేను ఒక యాజ్ ఎ టీమ్ కావచ్చు, నేను ఎప్పుడు అంటాను జర్నీనా డెస్టినేషన్ అని అడిగితే కంపెనీ అంటాను అనమాట, with whom we are travelling అనేది.
తెలుసు నాకు.
సో ఆ జర్నీ అనేది ఆ పార్ట్ ఆఫ్ లైఫ్ నాది. ఇప్పుడు ghaati పూర్తయి రిలీజ్ అయిన తర్వాత ఒక పెద్ద భాగం నా జీవితంలో ఒక రెండు సంవత్సరాలు పెద్ద భాగం పూర్తయింది, కొత్త అధ్యాయం మొదలైంది. నాతో పాటు నా నా పిల్లలతో, ఆ, భార్యతో, వాళ్ళ బిహేవియర్, తల్లిదండ్రులు అందరితో కూడా మళ్ళీ కొత్తగా ఆలోచించుకుని కొత్త కొత్తగా ఉంటుంది. నా బిహేవియర్ డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట, మళ్ళీ వేరే విధంగా ఉంటుంది.
అదే
సో I'm just waiting అండి. నో ఒక what you call you know it's good energy అండి, బ్యూటిఫుల్ ఎనర్జీ. ఒక స్వీట్ బటర్ఫ్లైస్ ఉంటాయి చూసారండి. So I'm carrying that energy and I'm waiting for the audience to తీసేది. ఎందుకండి, ఒక ఒక జబ్బ మీద ఒక చిన్న చెరుపు జరుపు కోసం అన్నమాట. ఏ, బాగుందిరా.
స్మాల్ బ్యాటింగ్ అండి.
ఎగ్జాక్ట్లీ, దానికోసం నేను ఆ, ఆశగా ఆశగా చాలా హోప్గా వెయిట్ చేస్తున్నాను సార్.
ఫెంటాస్టిక్. మీ హోపు, మీ ఆశ సఫలీకృతం కావాలి మీ సినిమా. ఎందుకంటే ఉమ్, ఏదో కమర్షియల్గా మీరు సినిమాలు చేసేసి డబ్బు పోగేసుకుని ప్రాపర్టీలు కొనుక్కుని ఒక రకమైన వ్యాపారాత్మక ధోరణి మీకు చాలా తక్కువ.
అంటే కళ కళ ఉండాలి, వ్యాపారం రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తాను.
As I can see. అంటే నేను మళ్ళీ ఈ మాట అంటున్నానని మీరు అనుకోవద్దు. ఇది ఇప్పుడు ఈ పాయింట్ మీకు నిజంగా ఆ వ్యాపార ధోరణి, ఆ వ్యాపారాత్మకమైన సరళి మీ మనసులో ఎక్కడున్నా కూడా మీరు హరిహర వీరమల్లు సినిమా వదిలి ఉండేవారు కాదు. Am I right?
అంటే అది దానికి కొన్ని కథలు కంచికి చేరతాయండి, కొన్ని కథలు మనం ముగించలేమండి. ఆ కథని షెడ్యూలింగ్ కారణాల వల్ల, సో there was no చాలా డిలే అండి. అండ్ అఫ్ కోర్స్ నో నా నావైన ఆ, ఆ, విషయాలు నేను వెళ్ళాల్సిన ఆ, ఉన్నాయి కాబట్టి ఆ సినిమాని నేను ఆ, బయటకు వచ్చి వేరే వాళ్ళకి ఆ బ్యాట్ అందించడం జరిగింది. బట్ కొన్ని ఆ, ప్రతి దర్శకుడుగా లైఫ్లోనే చాలా రోలర్ కోస్టర్స్ ఉంటాయి.
కరెక్ట్.
దర్శకుడికి ఎక్కువ ఉంటాయి ఇంకా అన్నమాట. ఆ విధంగా నేను ఆ ఛాన్స్ మిస్ అయ్యాను.
అంతే. హవెవర్ మీరు మీకు అందిందే మీ ఛాన్స్.
అంతే.
హండ్రెడ్ పర్సెంట్ మీకు అందిందే మీకు ఛాన్స్. అండ్ మీకు అందిన ఛాన్స్ మీరు ఎప్పుడు బాగానే దాన్ని ఆ, బాగా మంచి వ్యవసాయమే చేశారు, ఆ, మంచి ఫలాల్ని అందుకున్నారు. కాబట్టి ఈ సినిమా అంతకన్నా ఎక్కువగా, ఎందుకంటే Krish is in want of a blockbuster, a landmark, a milestone. లేకపోతే ఇంత శ్రమ ఆ, అన్నదానికి ఓ ప్రాపర్ రిజల్ట్, క్రౌన్ ఉండాలి కదండి.
ఫలితం ఉండాలి. అవునండి.
ఉండాలి కదా.
అవును.
ఆ క్రౌన్ మీకు దొరకాలి ఈ సినిమాతో.
Thank you so much, thank you.
నేను ఆశిస్తున్నాను sir.
Thank you Nagendra, thank you so Thank you so much.
Thank you for the interview.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.